అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మన వినబోయే కథ తప్పు చేశాను, వాడే లేకపోతే ఈ నరకం ఉండదు కదా. రచన పోల్కంపల్లి శాంతాదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? ఆ రోజు సాయి సేవాశ్రమం నిర్వహిస్తున్న స్కూలు వార్షికోత్సవం ప్రోగ్రాం ఆశ్రమం ఆవరణలోనే జరుగుతోంది. ఆటల పోటీల్లో గెలుపొందిన పిల్లలకు, క్లాసులో ఫస్ట్ వచ్చిన పిల్లలకు, వ్యాసరచనల్లో గెలుపొందిన వాళ్ళకి సేవాశ్రమం నిర్వాహకుల చేత మెమంటోలు, బహుమతులు ఇప్పించిన తర్వాత ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నికైన అరుణను వేదిక మీదకు పిలిచి అభినందించి శాలువా కప్పి మెమంటో అందజేసి ఆమెను సభకు పరిచయం చేశారు. శ్రీమతి అరుణ మా ఉపాధ్యాయుల్లో మణిపూస వంటిది. వరుసగా 3 సంవత్సరాల నుంచి ఉత్తమ ఉపాధ్యాయుని పురస్కారం అందుకుంటోంది. పిల్లలకు కేవలం స్కూలు పాఠాలే కాకుండా తన జీవిత పాఠాలు కూడా రంగరించి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటుంది. ఖాళీ సమయాల్లో మా సేవా సదనంలో పనిచేస్తూ పిల్లలకు కావలసిన సేవలు అందిస్తూ వాళ్లకు ప్రియమైన అక్కగా, అమ్మగా ఉంటోంది. ఆమె గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది. మిగిలింది ఆమె మాటల్లో వినండి. శ్రీమతి అరుణ గారును తమ స్పందనను తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. అరుణ లేచి సభకి అక్కడున్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసింది. పిల్లలకు నేను చెప్పేవి నా జీవిత పాఠాల నుంచి నేర్చుకున్నవే. మొదటిది, జీవితంలో మద్యం జోలికి పోవద్దు. పచ్చటి కాపురాలను వల్లకాడుగా మార్చే రాక్షసి అది. రెండవది, క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు. క్షణికావేశానికి లోను కావటం వల్లే నేను హంతకురాలనయ్యాను. నేను చెప్పే ఇంకొక నీతి పాఠం ఏమిటంటే, వయసులో ప్రేమించటం తప్పు కాకపోయినా ఆ ప్రేమను తల్లిదండ్రులకు చెప్పి వారిని ఒప్పించి ముందుకు తీసుకెళ్ళాలి. కన్నవాళ్లను కాదనుకుని ప్రేమించిన వాడి కోసం గడప దాటితే, నమ్మినవాడు దగా చేస్తే ఒంటరి బతుకైపోతుంది. సమాజం దృష్టిలో లేచిపోయి పెళ్లి చేసుకున్న పెళ్ళవుతుంది. ఏ కష్టం వచ్చినా ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుంది. ఈ 2 తప్పులు నేను చేశాను. 4 గోడల మధ్య బందీ అయ్యాక కానీ నేను తప్పు చేశానని తెలియలేదు. ఎవరిని ప్రాణాధికంగా ప్రేమించి అతడు లేకపోతే బతకలేను అనుకుని ఇంట్లో అందరినీ కాదనుకుని పారిపోయి గుళ్ళో తాళి కట్టించుకున్నానో అతన్నే నా చేతులతో చంపేశాను. ఏ పిల్లల్ని నా గుండెల్లో దాచుకుని పెంచుకోవచ్చని ఇలాంటి దుస్సాహసానికి ఒడిగట్టానో ఆ పిల్లలు నాకు దూరం అయ్యారు. వాళ్ల దృష్టిలో వాళ్ల తండ్రిని చంపిన కిరాతకురాల్లా మిగిలిపోయాను. ప్రపంచం దృష్టిలో హంతకినయ్యాను. నా పంచప్రాణాలు నువ్వేనని చెప్పిన నా భర్త, నన్ను తన ప్రాణమెత్తుగా ప్రేమించిన నా భర్త, నాకు ఇద్దరు పిల్లలు పుట్టే వరకు నన్ను అపురూపంగా చూసుకున్న నా భర్త నిన్ను చంపేసి నేను జైలుకెళ్తానే అనే స్థితికొచ్చాడంటే తాగుడుకు బానిస కావటం వల్లే. మనిషిని రాక్షసుడిగా మార్చే ఆ మద్యానికి లైసెన్స్ ఇచ్చి పీకల దాకా తాగి మృగంలా మనుషుల మధ్య విచ్చలవిడిగా తిరగమని ఎందుకు వదిలిపెట్టింది ఈ ప్రభుత్వం? ఆదాయం కోసం ప్రభుత్వం ఏమైనా చేయొచ్చా? తాబేళ్ల కన్నీళ్లే అక్కడ సీతాకోకచిలుకలకు ఆహారం.
అమ్మా నాన్నలకి మేము ముగ్గురు ఆడపిల్లలం. నేను ఆఖరిదాన్ని. నేను 10th క్లాస్లోకి వచ్చేసరికి మా ఇద్దరు అక్కలకి పెళ్ళిళ్ళు అయిపోయి అత్తగారిళ్లలో కాపురాలు చేసుకుంటున్నారు. మా నాన్న రెవెన్యూ ఆఫీస్లో అటెండర్. నాన్న జీతం చిన్నది కావటం వల్ల అమ్మ పొదుపుగా ఇల్లు నడిపేది. బస్తీలో 2 గదులు సొంత ఇల్లు ఉండేది మాకు. మా బస్తీలోనే రమేష్ వాళ్ళ ఇల్లు ఉండేది. నేను స్కూల్కి వాళ్ళింటి ముందు నుంచే వెళ్ళేదాన్ని. ఉంగరాల జుట్టుతో అందంగా స్టైల్గా ఉండేవాడు రమేష్. ఆటో నడిపేవాడు. అతడు కనిపిస్తే చాలు కన్ను తిప్పుకోకుండా చూసేదాన్ని. నేను ఇష్టపడుతున్నానని అర్థమై అతడు చూసేవాడు. నేను ఇంటర్ సెకండ్ ఇయర్లోకి వచ్చేసరికి మా మధ్య మాటలు కలవటం, నా ఎగ్జామ్స్ అయ్యేసరికి పెళ్లి చేసుకోవాలన్న నిర్ణయానికి రావటం జరిగిపోయింది. ఇంట్లో ఎలా చెప్పాలా అని తర్జన భర్జన పడే సమయంలో మా ఇంట్లో మా ప్రేమ వ్యవహారం ఎలాగో తెలిసిపోయింది. ఇద్దరి కులాలు వేరు కావటంతో మా పెళ్లికి మా రెండిళ్లలో ఒప్పుకోలేదు. అమ్మ అయితే నన్ను బాగా కొట్టింది కూడా. ఎంతో మర్యాదగా నడుచుకుని మీ అయ్యకు తలవంపులు తెచ్చావని తిట్టింది. డిగ్రీ చదివిద్దామనుకున్న నాన్న చదువు మానిపించాడు. ప్రేమ దోమ అంటూ పిచ్చి వేషాలు వేస్తున్నావని మా అక్కలకు ఫోన్ చేసి పిలిపించి నాకు బుద్ధి చెప్పించడమే కాదు, నాకు సంబంధాలు చూడమని కూడా చెప్పాడు. ఇంటి నుంచి బయటికి పోకుండా అమ్మ కావలి కాయటం మొదలుపెట్టింది. నాకేం చేయాలో పాలు పోలేదు. ఒకరోజు మధ్యాహ్నం అమ్మ పడుకున్నప్పుడు రమేష్ స్నేహితుడొచ్చాడు. అమ్మవారి గుళ్ళో పెళ్లికి అన్ని ఏర్పాట్లు జరిగాయని, తను పంపించిన ఫ్రెండ్స్తో వచ్చేయమని కబురు పంపించాడు. రమేష్ వెనక ముందు ఆలోచించలేదు. కట్టుబట్టలతో రమేష్ ఫ్రెండ్ వెంట వెళ్ళిపోయాను. కానీ పెంచిన వాళ్లను మోసం చేసి పోతున్నానన్న ఆలోచన అస్సలు రాలేదు. లేచిపోయి పెళ్లి చేసుకుంటే కన్న కడుపులు రగిలిపోతాయన్న దిగులు కలగలేదు. రమేష్ నావాడైతే చాలు అనుకున్నాను. గుళ్ళో బ్రాహ్మణుడితో సహా అన్ని ఏర్పాట్లు చేసి నా కోసం ఎదురు చూస్తున్నాడు రమేష్. అతడి స్నేహితులు కూడా ముగ్గురు నలుగురున్నారు అక్కడ. వాళ్ళ సాయం వల్లే ఈ ఏర్పాట్లు జరిగాయని చెప్పాడు రమేష్. ఒక స్నేహితుడు భార్య కూడా వచ్చింది నన్ను పెళ్లి కూతురుగా అలంకరించి పెళ్లిపీటల మీద కూర్చోబెట్టడానికి. అరగంటలో మా పెళ్లి తంతు ముగిసింది. నా మెడలో పసుపు తాడు పడింది. అందరం వెళ్ళి హోటల్లో భోజనాలు చేశాం. ఆ రాత్రి ఒక స్నేహితుడింట్లోనే మా ఫస్ట్ నైట్ గడిచిపోయింది. ఉదయం అక్కడే స్నానాలు చేశాక నన్ను వాళ్ళింటికి తీసుకెళ్లాడు రమేష్. మమ్మల్ని చూడగానే వాళ్ళ అమ్మ మహంకాళి అవతారం ఎత్తింది. ఎవరికీ చెప్పకుండా కులం కాని పిల్లను పెళ్లి చేసి తీసుకొచ్చాడని కోపంతో నోటికొచ్చినట్టు తిట్టి బయట నుంచి బయటే పంపించేసింది. వేరే గల్లీలో ఒక చిన్న ఇంటిలో మా కాపురం మొదలైంది. ఆటో అద్దెకు తీసుకుని నడిపేవాడు రమేష్. ఎలాగైనా కొంత డబ్బు కూడబెట్టి సొంతానికి ఆటో కొంటే డబ్బులు బాగా మిగులుతాయి అనేవాడు. భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కనేవాడు. మనం ఆర్థికంగా పైకొచ్చిన రోజు ఇప్పుడు మనల్ని వెళ్ళగొట్టిన వాళ్ళందరూ నీళ్లున్న మడుగులోకి కప్పలు చేరినట్టుగా మన చుట్టూ చేరతారు అనేవాడు. వేమన పద్యం చెప్పి ఇంటి అద్దె, ఆటో అద్దె పోగా మిగిలిన డబ్బుతో నన్నెంతో అపురూపంగా చూసుకునేవాడు. తన ఖర్చులకు కొంత డబ్బు జేబులో పెట్టుకుని మిగతా డబ్బు ఇంట్లోనే ఉంచేవాడు.
నేను ఏం ఖర్చు పెట్టుకున్నా అడిగేవాడు కాదు. పెద్దోడు నా కడుపులో పడ్డప్పుడు రమేష్ నన్నెంతో అపురూపంగా చూశాడో చెప్పలేను. అలాంటప్పుడు మన దగ్గర మీ అమ్మో మా అమ్మో ఉండాలి, కానీ మనకు అవకాశం లేదు. నాకు నువ్వు, నీకు నేను, నేనే నీకు అత్త అమ్మ, దగ్గర లేని లోటు తీర్చాలి. కడుపుతో ఉన్నప్పుడు ఏవేవో కోరికలు ఉంటాయట కదా, అవి తీరితేనే పొట్టలో పాప ఆరోగ్యంగా పెరుగుతుందట. చెప్పు నీకేం కావాలి, మొహమాట పడద్దు అనేవాడు. 2 ఏళ్లలో నాకు మరో బాబు పుట్టాడు. వాడి జాతకం ఎంతో దురదృష్టకరమైందో కానీ అప్పటి నుంచి నా కష్టాలు ప్రారంభమయ్యాయి. రమేష్ తాగుతాడని నాకు పెళ్ళైన రోజే తెలిసింది. ఆర్డర్ ఇచ్చి మందు సీసాలు తెప్పించడం చూసి నీకు తాగే అలవాటు ఉందా అని అడిగాను భయంగా. మన పెళ్ళైన శుభ సందర్భాన్ని పురస్కరించుకుని మా ఫ్రెండ్స్కు పార్టీ ఇవ్వద్దా? వాళ్ళు నా కోసం ఎంత చేశారు, వాళ్ళ కంపెనీ ఇవ్వటానికి తాగుతున్నాను కానీ తాగుడు నాకు అలవాట్లేదన్నాడు. అప్పుడప్పుడు తాగొచ్చేవాడు. ఫ్రెండ్స్ పార్టీ ఇచ్చారు, తాగాల్సి వచ్చిందనేవాడు. రోజులు గడుస్తున్న కొద్దీ రమేష్ తాగి రావటం ఎక్కువైంది. దాంతోపాటు ఇంట్లోకి డబ్బులు ఇవ్వటం తగ్గింది. ఇద్దరి మధ్య తగవులు ప్రారంభమయ్యాయి. నేను తిట్టటం, అతను కొట్టటం. ఒకరోజు తాగిన మబ్బులో యాక్సిడెంట్ చేశాడు. ఎవరిదో కొత్త కారుకి ఆటో గుద్దేశాడు. జరిగిన డ్యామేజ్కి కారు ఆయన ఉగ్రుడైపోయి బూటు కాళ్లతో తన్ని పోలీసులకు పట్టించాడు. తాగి ఆటో నడిపినందుకు పోలీసులు కేసు పెట్టారు. స్నేహితులు తలా కొంత డబ్బు వేసుకుని బెయిల్ మీద బయటికి తీసుకొచ్చినా అతడు మారలేదు. తాగి ఆటో నడుపుతాడని పేరు రావటంతో ఎవరూ ఆటో అద్దెకివ్వటం లేదు. పిల్లలు పస్తులు, నాకు పస్తులు. రమేష్ ఏ స్నేహితుడో పెట్టిస్తే తింటున్నాడు, లేదా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి తినొస్తున్నాడు. వాళ్ళ వాళ్ళు కలిసిపోయారు. కానీ నేను అత్తింటికి పుట్టింటికి దూరం అయిపోయి ఒంటరినయ్యాను. తన పరువు తీశాను అన్న కోపం నాన్నకిన్నాళ్ళైనా పోలేదు. మనుమలను చూడాలని నన్ను తీసుకుపోయి పుట్టింటి సారె పెట్టాలని ప్రాణం కొట్టుకుపోతున్నా అమ్మని నాన్న రానివ్వలేదు. కన్నవాళ్లను గడ్డి పరకల్లా వదిలేసిపోయింది కదా, దానికి లేని ప్రేమ మనకెందుకు? నువ్వు దాన్ని ఇంటికి తీసుకొస్తే నన్ను చంపుకు తిన్నంత ఒట్టని ఒట్టు పెట్టాట నాన్న. మా ఇంటి పక్కనే ఉండే నా చిన్ననాటి స్నేహితురాలు కలిసినప్పుడు చెప్పింది, నాన్న అన్నమాట నిజమే కదా, ముగ్గురులో చిన్నదాన్నని నా బుజ్జి తల్లి, నా బంగారు తల్లి అని ముద్దు చేసేవాడు. నన్ను బుజ్జి అని పిలిచేవాడు. వాళ్ళ ప్రేమను కాదనుకుని రమేష్ను నమ్ముకుని వచ్చేశాను. నాకు రమేష్ ఒక్కడుంటే చాలనుకున్నాను. కొట్టినా తిట్టినా ప్రేమగా చూసినా రమేష్ ఒక్కడే కదా నాకు. రమేష్ తాగని రోజు నాతో పిల్లలతో ఎంతో మంచిగా ఉండేవాడు. నన్ను పిల్లల్ని సినిమాలకి షికార్లకి తిప్పేవాడు. ఆ రోజు సరదాగా బయటే తినొచ్చేవాళ్ళం. తాగకపోతే నువ్వెంతో బాగుంటావు చూడు, తాగి తాగి పొట్ట ఉబ్బుకొచ్చింది, కళ్ళు ఉబ్బుకొచ్చాయి, ఎంత అందంగా ఉండేవాడివి. ఆ అందం చూసి నీ మీద మనసు పడ్డాను కదా. తాగితే నువ్వు మనిషివి కాదు, రాక్షసంగా మారిపోతావు. మనకిద్దరు పిల్లలున్నారు, వాళ్ళని చదివించుకోవాలి కదా. వచ్చిన పైసలన్నీ తాగుడికే పెడితే సంసారం ఏం కావాలి? అందరినీ కాదనుకుని వచ్చి పెళ్లి చేసుకున్నందుకు నన్ను అన్యాయం చేస్తావా? నువ్వు తాగుడు జోలికి పోవద్దు అని ఎంతో నచ్చ చెప్పేదాన్ని. ఇక తాగనని చేతిలో చెయ్యేసి చెప్పేవాడు. అంతే, 1-2 రోజులు మళ్ళీ యథావిధిగా తాగొచ్చేవాడు. దేనికో దానికి పేచీ పెట్టుకుని నన్ను చావగొట్టేవాడు.
ఇక మేమున్న ఇంట్లోనే మరో పోర్షన్లో ఉన్న పద్మ భర్త కూడా ఆటో నడుపుతాడు. పిల్లల చదువుల కోసం పద్మ 4 ఏళ్లలో పనిచేస్తుంది. కన్న తల్లివి పిల్లలకి తిండి పెట్టక చంపుకుంటావా ఏంది అంటూ నన్ను తీసుకుపోయి 2 ఇళ్లలో పనికి పెట్టింది. ఇలా పనికి కుదిరానని తెలిసి నా పరువు తీస్తావా అంటూ ఆ రోజు తన్నులే తన్నులు. రాత్రి వాడికి భోజనం పెట్టకపోయినా నాకు తన్నులు ఉంటే కదా పెట్టేది. ఏ 4 రోజుల కిందనో ఇచ్చిన 1000 రూపాయలు అప్పుడే అయిపోయినాయా అంటూ గొడవ పెట్టుకునేవాడు, కొట్టేవాడు. ఎవరో సేటు దగ్గర ట్రాలీ నడపడానికి నెల జీతం మీద కుదిరాడు. తాగుడు మాత్రం మానలేదు. రాత్రి రోజు నేను కావాల్సిందే. సారా కంపు కొట్టే ఆ మనిషిని చేరనివ్వబుద్ధి కావటం లేదు. తాగిన మత్తులో కావలించుకోవడం తప్ప ఆ ప్రేమ అనురాగం ఎప్పుడో అతడి నుంచి దూరం అయిపోయాయి. తాగడం మానేస్తే తప్ప నన్ను ముట్టుకోవద్దంటూ దగ్గరికి రానివ్వటం లేదు. ఆ వాసనకి కడుపులో తిప్పుతోంది. నన్ను కావలించుకుని పడుకుంటే తప్ప నిద్ర రాదనేదానివి ఇప్పుడు నన్ను దూరం పెడుతున్నావంటే ఎవడి దగ్గర పడుకుని వస్తున్నావే? ఎళ్లల్లా పని చేస్తున్నది అందుకేనా? రంకు మరిగావు కదా. కొట్టడానికి చేతులు కాళ్ళు సరిపోవన్నట్టుగా ఇంటి ముందు వేప చెట్టు కొమ్మ విరిచి తెచ్చి మరీ కొట్టాడు. కొట్టిన చోటల్లా కర్రు గాల్చి ఒత్తినట్టుగా వాతలు తేలుతున్నాయి. నా అరుపులకు పిల్లలు లేచి ఏడవడం మొదలెట్టారు. పెద్దోడు అమ్మను కొట్టకు అంటూ అడ్డొస్తే వాడికి పడ్డాయి దెబ్బలు. ఆ దెబ్బలకు వాడికి జ్వరం వచ్చింది. రాత్రి అయిందంటే గజగజ వణికిపోయే పరిస్థితి తెచ్చాడు నాకు. ఒళ్ళంతా దెబ్బలతో కమిలిపోయింది. ఇక వీడు మారడు, నాకీ తన్నులు ఈ నరకం తప్పదు, భరించే ఓపిక లేదు. వదిలేసిపోదామంటే ఈ పిల్లల్ని ఎలా సాక్కోవాలి? ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు శాస్తి బాగా జరిగిందని అందరూ నన్ను చూసి నవ్వరా? నేను చస్తే ఈ బాధలన్నీ ఉండవు కదా అనుకున్నాను. తాగి చావటానికి ఒకనాడు పురుగుల మందు కూడా తెచ్చుకున్నాను. కానీ పిల్లల ముఖం చూస్తే చావు బుద్ధి కాలేదు. నేను చస్తే నా పిల్లల్ని ఎవరు చూస్తారు? రోడ్డు పాలవుతారు కదా. ఇద్దరు పిల్లలు ఆకలికి తట్టుకోలేక ఏ చెత్త కుప్పల మీదనో ఎంగిళ్ళు ఏరుకుని తినే దృశ్యం నా కళ్ళ ముందు కదిలి ఆత్మహత్య ఆలోచన మనసులోకి రానియకూడదనుకున్నా ఎంత కష్టమైనా నా పిల్లల కోసం బతకాలనుకున్నాను. ఇక ఆ రోజు ఎంత రాత్రైనా నాకు నిద్ర పట్టలేదు. ఎటు మళ్ళీ పడుకున్న దెబ్బలు ఒరుసుకుపోయి పడుకోనివ్వటం లేదు. ఆ రోజు నాకు రమేష్కి పెద్ద గొడవే జరిగింది. నేను పనిచేసే ఇంటి వాళ్ళు ఆ రోజే నెల జీతం ఇచ్చారు. తాగడానికి ఆ డబ్బిమ్మని వేధింపులు మొదలెట్టాడు. నా పిల్లలకు పట్టెడు మెతుకులు పెట్టుకుందామని రెక్కలు విరుచుకుంటున్నాను. నువ్వు కష్టం చేసుకున్నది తాగి తందనాలాడింది చాలదా, నేనివ్వను అని మొండిగా ఎదిరించాను. ఫలితం ఒళ్ళు వాచిపోయింది. కొట్టి కొట్టి నన్ను బూతులు తిట్టుకుంటూ బయటికి వెళ్ళిపోయిన వాడు రాత్రికి ఫుల్లుగా తాగొచ్చాడు. ఒళ్ళంతా సలుపుతోంది. కమిలిన దెబ్బల వల్ల ఎటూ పడుకోలేకపోతున్నాను. నన్ను శారీరకంగా మానసికంగా ఇంత బాధ పెట్టి వాడు మాత్రం హాయిగా నిద్రపోతున్నాడు. అంతెత్తు బాణ పొట్టేసుకుని. వాడే లేకపోతే రోజు ఈ నరకం ఉండదు కదా. 4 ఏళ్లలో పనిచేసుకున్న నా పిల్లల్ని సాక్కుంటా, చదివించుకుంటా, నా బతుకు నేను బతుకుతా. నన్ను ప్రేమగా చూసుకునే రమేష్ ఎప్పుడో చచ్చిపోయాడు. ఉన్నది తాగుడు భూతమే. ఆ భూతాన్ని అంతం చేస్తే తప్ప నేను బతకను. నా పిల్లలకి నేను ఉండాలంటే వాడు చావాలి. నా పిల్లల వైపు చూశాను. పసి మొగ్గలు అమాయకంగా నిద్రపోతున్నారు. నేను ఇంకెక్కువ ఆలోచించలేదు. దిండు తీసుకున్నాను. నోరు తెరుచుకుని నిద్రపోతున్న రమేష్ మొహం మీద అదాటున అదిమాను.
నిజానికి నేను అంత బలమైన దాన్ని కాదు. వాడు విదిలించుకుని లేస్తే నా పీక పట్టుకుని నన్నే చంపేసేవాడు. కొద్దిగా కాళ్ళు చేతులు కొట్టుకున్నాడే గానీ పెద్దగా ప్రతిఘటించలేదు. బరువు తగ్గటం అందుకే అంత కష్టం. తాగిన మైకల్లో తన మీద హత్యాయత్నం జరుగుతుందని తెలియకుండానే ప్రాణం పోయింది. ముక్కు దగ్గర వేలించి చూశాను, కదిలించి చూశాను. ప్రాణం పోయిందని నిర్ధారణ అయింది. రోజు నన్ను చిత్రహింస పెట్టేవాడి పీడ విరగడైందని తేలిక పడ్డంత టైం పట్టలేదు. ప్రాణప్రదంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న నా భర్తనే నా చేజేతులా చంపుకున్నానన్న వాస్తవం నా కళ్ల ముందు నిలిచింది. పెళ్ళైన రోజులు గుర్తుకు రాసాగాయి. ఇప్పటికీ వాడు తాగని రోజు నా మీద పిల్లల మీద చూపించే ప్రేమ గుర్తుకొచ్చి లోపల నుంచి దుఃఖం తన్నుకొచ్చింది. తెల్లవారింది. పిల్లలు లేచి నాతో పాటు ఏడవడం మొదలెట్టారు. ఇరుగు పొరుగు వచ్చారు. ఫుల్లుగా తాగొచ్చి పడుకున్నాడని, నిద్రలోనే చనిపోయాడని చెప్పాను. మా అత్త వాళ్ళింటికి వెళ్ళి ఎవరు చెప్పారో కానీ వాళ్ళు పరిగెత్తుకొచ్చారు. మా బావ బెదిరించాడు. నిన్న సాయంత్రం నా దగ్గరికి పైసల కోసం వచ్చినప్పుడు బాగానే ఉన్నాడు, ఇంతట్లా ఏమైంది? నిజం చెప్పు, చెప్పకపోతే పోలీసులను పిలవాల్సి వస్తుంది. పోలీసుల చేతిలో పడితే సావగొట్టి నిజంగా కక్కిస్తారు అన్నాడు. భయపడిపోయాను. రోజు తాగొచ్చి కొడుతుంటే దెబ్బలకు తట్టుకోలేక నేనే చంపిన బావా అని చెప్పా. మగుని చేతుల తన్నులు తిన్నోళ్ళు ఎవరున్నారీడా? అందరూ తన్నులు తిని నోరు మూసుకుని పడుకున్నోళ్ళమే. కొట్టిండని మొగుణ్ణి చంపుకుంటారా? ఇది ఎక్కడ కథ? నానా రకాలుగా మాట్లాడసాగారు గుమిగూడిన జనాలు. మా అత్త నా జుట్టు పట్టి లాగి కొట్టడం మొదలెట్టింది. కొడితే పోయిన పానం వస్తుందా నీ తిక్కగాని, పోలీసులు చూసుకుంటారులే. పద్మ మా పక్క పోర్షన్లో ఉండే మరొక ఆమె మా అత్త నా నుండి దూరంగా లాక్కుపోయారు మా అత్తని. రమేష్ని పోస్ట్ మార్టానికి తీసుకుపోవడానికి అంబులెన్స్ రావటం, నన్ను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుపోవటం ఒకేసారి జరిగాయి. నాకు జీవిత ఖైదు పడింది. ఏ పిల్లల కోసం నేను ఆత్మహత్య చేసుకోకుండా బతికానో ఆ పిల్లలకే నేను దూరం అయ్యాను. నా పిల్లల్ని పోలీసులు మా అత్త వాళ్ళకి అప్పగించారట. ఇక వారానికి ఒకసారి ములాఖత్ అని ఉంటుంది. బంధువులు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. నాతోటి ఆడ ఖైదీలందరూ సంబరంగా బయలుదేరుతుంటే నేను నా గదిలోనే ఉండిపోయా. నన్ను పలకరించేందుకు వచ్చే బంధువులు ఎవరూ లేరు కాబట్టి. ప్రేమ పెళ్లి చేసుకొని పుట్టింటికి దూరమైన వేరే కులమని అత్తగారు దగ్గరికి రానీలే. చేసుకున్నవాడు నట్టేట ముంచాడు. ఏడ్చుకుంటూ కూర్చున్న నన్ను, నీకోసం మీ అమ్మ వచ్చిందిరా, లేడీ పోలీసు వచ్చి పిలిచింది. నమ్మలేకపోయాను. రెండోసారి గట్టిగా చెప్పాక ఒక్క ఉదుటున లేచి పరిగెత్తాను. ఇనుప గ్రిల్ గళ్లలోంచి అమ్మ చాచిన చేతుల్లో ముఖం పెట్టి గుండెల్లో గడ్డగట్టిన దుఃఖమంతా కరిగి బయటకొచ్చేలా పొగిలి పొగిలి ఏడ్చాను. అమ్మ కూడా అలాగే ఏడ్చింది. ఎలా వచ్చావమ్మా? నాన్నకు తెలిస్తే తిడతాడు కదా. నాన్నే పంపించాడు నీకు ధైర్యం చెప్పమని. పిల్లల ఆకలికి తట్టుకోలేక రోడ్ల మీద తిరుగుతుంటే మీ నాన్నే చూడలేక ఇంటికి తీసుకొచ్చాడు. నాకు కలిగిన ఆశ్చర్యం అంతా ఇంత కాదు. మీ నాన్న వకీల్ సాబును కలిసి వచ్చాడు. భర్తను తానే చంపానని కోర్టులో ఒప్పుకుంది కాబట్టి ఇప్పుడు చేయటానికి ఏమీ లేదు, అక్కడ మంచిగా నడుచుకుంటే శిక్ష తగ్గే అవకాశం ఉంటుందని చెప్పాట ఆయన. నా బాధ అంతా పిల్లల గురించేనమ్మా.
దిగులు పడకు, నేను చూసుకుంటా కదా. అప్పుడప్పుడు పిల్లలు తీసుకొచ్చేది అమ్మ. మొదట్లో నన్ను చూసి భయపడేవాళ్ళు, వాళ్ళ తండ్రిని చంపిందాన్నని. అక్క వాళ్ళు కూడా ములాఖాత్ రోజు వచ్చేవాళ్ళు, నాకు ధైర్యం చెప్పేవాళ్ళు. నిజానికి రమేష్ బతికుండగా నా పుట్టింటి వాళ్ళ సపోర్ట్ నాకుంటే అతన్ని చంపాలన్న ఆలోచన కానీ చంపాల్సిన అవసరం కానీ వచ్చేది కాదేమో. ఒంటరినై ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో నా వల్ల జరిగిపోయిన అనర్థం అది. అందరికంటే జైలర్ అమ్మ, సూపరింటెండెంట్ బాగా ధైర్యం చెప్పేవాళ్ళు. జైలుకొచ్చిన వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు, క్షణికావేశంతో తప్పు చేశారన్న సానుభూతి ఉండేది వాళ్ళకి. లైఫ్ శిక్ష పడిందని కుంగిపోకండి, మీ సత్ప్రవర్తనతో శిక్ష తగ్గే అవకాశం ఉందని ధైర్యం చెప్పేవాళ్ళు. ఎన్నో మంచి విషయాలు వాళ్ళ వల్ల నేను తెలుసుకున్నాను. ఇక్కడ నాలాగే క్షణికావేశంతో హత్య చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు, దొంగసారా అమ్మి పట్టుబడి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కరడుగట్టిన నేరస్తులు ఉన్నారు. విడుదలైన ప్రతిసారి మళ్ళీ నేరం చేసి అత్తగారింటికి వచ్చినంత హాయిగా జైలుకు వచ్చేవాళ్ళు ఉన్నారు. జైలు జీవితం నాకు చాలా నేర్పింది. నా అమాయకత్వం వదిలింది. బయటికి వెళ్ళే అవకాశమే వస్తే నేను మాత్రం మళ్ళీ జైలు మొహం చూసే పరిస్థితి తెచ్చుకోను అనుకునేదాన్ని. నా మనసు ఎప్పుడు నా పిల్లల గురించి ఆలోచించేది. 7 ఏళ్ల తర్వాత నన్ను విడుదల చేశారు. అక్కడున్న 7 సంవత్సరాల్లో జైళ్ల పద్ధతి ప్రకారం టైలరింగు, బేకరీ, చాక్పీస్ల తయారీ వంటివన్నీ నేర్పించారు. నేను ఇంటర్ వరకు చదివి ఉండటం వల్ల డిగ్రీ పూర్తి చేయించారు. బయటకు వచ్చాక అసలు సమస్య ప్రారంభమైంది. హత్య చేసి జైలు నుంచి బయటకు వచ్చానని తెలిసి నాకెవరూ పనిచ్చేవాళ్ళు కాదు. నేనెవరో చెప్పకుండా పనికి కుదిరినా ఎలాగో వాళ్ళకు తెలిసిపోయి నానా తిట్లు తిట్టి నన్ను తీసేసేవాళ్ళు. ఇక ఎలా నా పిల్లలకి తిండి పెట్టి చదివించుకునేది? ఏ పిల్లల కోసం నా భర్తను చంపేసి హంతకురాలనన్న ముద్ర పొందానో వాళ్లకు పట్టెడు అన్నం పెట్టుకోలేకపోతున్నాను. ఎన్నాళ్ళు అమ్మ వాళ్ళ మీద ఆధారపడతాను. నేను జైల్లో ఉండగానే నాన్న అనారోగ్యంతో మరణించాడు. అమ్మకొచ్చే పెన్షన్ మీదే 4 ప్రాణాలు బతకాల్సి వస్తోంది. ఆ తర్వాత 2-3 ఏళ్ళు అత్యంత బాధాకరమైన దినాలని చెప్పచ్చు. నేను చెయ్యని కష్టం లేదు. ఎలాగో ఒకలా నా పిల్లలకు పట్టెడన్నం పెట్టుకోవాలన్న తాపత్రయం తప్ప ఇంకొకటి ఉండేది కాదు. జైలు నుంచి వచ్చేసినా అప్పుడప్పుడు జైలర్ సాబుని కలుస్తూనే ఉన్నాను. నా కష్టాలు చెప్పుకుంటూనే ఉన్నాను. ఒకసారి అలా వెళ్ళి కళ్ళనీళ్లు పెట్టుకున్నప్పుడు ఈ సేవా సదనంలో టీచర్గా పనిప్పించారు. 8 సంవత్సరాలైంది టీచర్గా చేరి. ఇక్కడ నా ప్రవర్తన ఎలా ఉందో, టీచర్గా నా విధిని ఎలా నిర్వహించానో అందరికీ తెలుసు. పిల్లలకి నేను చెప్పే మంచి మాటలు నా జీవితంలో నేను నేర్చుకున్న పాఠాలే. నా మాటలు ముగిశాయి సభికుల కరతాళధ్వనుల మధ్య. అదండి కథ. ఆమె జీవితంలో ఒక చిన్న తప్పు ఏంటంటే ఆమె ప్రేమించటం. అంటే ప్రేమించటం తప్పు కాదు, కానీ పనికిరాని వాడిని ప్రేమించటం, వాడి గురించి పూర్తిగా తెలుసుకోకపోవటం, దానివలన అష్ట కష్టాలు పడి చాలా బాధలు పడి చివరికి మొగుణ్ణి చంపేసుకుని వెళ్ళి జైల్లో పడి జైలు నుంచి బయటకు వచ్చిన ఉద్యోగాలు లేక మళ్ళీ అదే జైల్లో చివరికి టీచర్గా చేరాల్సిన పరిస్థితి. బయట ఎవరూ ఉద్యోగం ఇవ్వలేరు కాబట్టి, ఆమె ప్రవర్తన ఈ జైలు అధికారులు ఇంతకుముందు చూసున్నారు కాబట్టి, సత్ప్రవర్తతోనే ఆమెను వదిలేరు కాబట్టి ఆమెను అక్కడ ఉద్యోగం ఇప్పించి ఆమె బతికేటట్టు చూశారు. అదండి. Thank you very much. ధన్యవాదాలు.